Hi hello everyone, welcome to ismart Ranga YouTube channel. So ఈరోజు మన ఛానల్లో వీడియో చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం, సో తెలంగాణలోని తెలంగాణ ప్రభుత్వం సో మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. సో అధికారంలోకి వచ్చిన వెంటనే మనకు మహిళల కోసం మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ ప్రయాణం, మహిళలకు ఆర్టీసీ ప్రయాణం ఉచితంగా చేయబడునని మనకు వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. సో ఆ ఇచ్చినటువంటి హామీని ఉచిత ప్రయాణం అనేది అమలు చేయడం జరిగిందనమాట. ఆల్రెడీగా ఆ ఉచిత ప్రయాణం ప్రయాణించాలనుకునే వ్యక్తులు ఏమేమి అర్హతలు, ఏమి కావాలి, ఎక్కడికి ప్రయాణం చేయాలి, ఎవరెవరు ఈ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అనే వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా మనము తెలుసుకుందాం. సో కావున ఇంకా మా ismart Ranga YouTube channel subscribe చేయని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ సమాచారాన్ని మరింత మందికి తెలియచేయండి. సో ఇప్పుడు మనం ఒక వీడియోలో చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని తెలంగాణలోని మహిళల కోసం తెలంగాణ రాష్ట్రం ప్రవేశపెట్టినటువంటి మహాలక్ష్మి పథకంలో ఉన్నటువంటి ఆరు గ్యారెంటీలో ఒకటి మహిళల కోసం ఉచిత ప్రయాణం, ఆర్టీసీ టీఎస్ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అనే ఈ పథకాన్ని మనకు ఆల్రెడీగా ప్రవేశపెట్టడం జరిగింది డిసెంబర్ తొమ్మిదో తారీఖున. సో ఈ బస్సులో ప్రయాణం చేయాలనుకుంటే చేయాలనుకో చేయాలనే వా సో ఈ బస్సులో ప్రయాణం చేయాలనుకునే వాళ్ళకి అర్హతలు ఒకసారి మనం చూసుకున్నట్లయితే, సో మహిళలు ఏ వయసు వారైనా సరే, మహిళలకు అంటే బాలికలు, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు లేదా ముసలి వాళ్ళు, ఏ వయసు వారైనా సరే మీరు ఉచితంగా ఈ బస్సులో ప్రయాణం చేయవచ్చు అన్నమాట. సో వాళ్ళతో పాటు ట్రాన్స్జెండర్స్ ఉంటారు కదా, లింగ మార్పిడి చేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఈ బస్సులో ప్రయాణం చేయడానికి అర్హులుగా ప్రకటించడం జరిగిందనమాట. సో వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణం చేయవచ్చు అంటే తెలంగాణ రాష్ట్రంలోని ఎక్కడికైనా, ఏ ప్రాంతంకైనా, తెలంగాణ బార్డర్ వరకు, తెలంగాణ రాష్ట్రంలోని ఏ జిల్లాకైనా ఏ ప్రాంతంకైనా తెలంగాణ బార్డర్ వరకు మీరు ఉచితంగా ఉచితంగా మీరు ప్రయాణం చేయవచ్చు అన్నమాట. సో ఉచితంగా ప్రయాణం చేయడానికి మీకు బస్సులో చూపించడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్ ఏమిటంటే కంపల్సరీ మీకు ఐడి కార్డ్ అనేది, ఎనీ ఐడి కార్డ్ అనేది మీరు ఆ బస్సులో చూపించవలసి ఉంటుందన్నమాట. అది ఒకసారి మనం చూసుకున్నట్లయితే Aadhaar card. So compulsory Aadhaar card అనేది ప్రతి ఒక్కరూ మీరు క్యారీ చేసుకొని చూపించినట్లయితేనే మీకు ఉచితంగా జీరో టికెట్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట, జీరో పేమెంట్తోన. సో ఇది తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ మాత్రమే. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల మహిళలు కూడా స్థిర నివాసంగా ఉండి ఇక్కడే ఉంటారనమాట. కానీ వాళ్ళకి అర్హత ఉందో లేదో అంటే తెలుసుకోవడానికి మీకు మీ నివాస స్థలమైనటువంటి మీ ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ అనేది ఉంటుందో దాన్ని బట్టి మీరు ప్రయాణం అనేది చేయవచ్చు అనమాట. అంటే ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఇక్కడే ఉండి స్థిరస్థాయిగా స్థిరస్థాయిగా ఇక్కడే నివాసం ఉంటున్న వాళ్ళు, సెటిల్ అయిన వాళ్ళకి వాళ్ళ ఆధార్ కార్డు అడ్రస్ అనేది ఇక్కడ తెలంగాణ స్టేట్ మీద, తెలంగాణలోని డిస్టిక్ల మీద ఆధార్ కార్డు అనేది ముద్రించబడి ఉంటే వాళ్ళు కూడా ఇతర రాష్ట్ర వాళ్ళైనా సరే వాళ్ళ ఆధార్ కార్డు అనే డీటెయిల్స్ తెలంగాణ రాష్ట్రంలో ఉంటే వాళ్ళు కూడా ఈ ఉచిత ప్రయాణం అనేది ప్రయాణం చేయవచ్చు. అలా కాకుండా ఇతర రాష్ట్ర వాళ్ళు వాళ్ళ స్టేటులో వాళ్ళ ఆధార్ కార్డు దాని మీద ఉన్నట్లయితే వాళ్ళు ప్రయాణం చేయడానికి వీలు లేదనమాట. సో ఇది మీరు మహిళలు అనేది గుర్తుంచుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో మీ ఆధార్ కార్డు అనేది ఉంటే ఆ ఆధార్ కార్డు నమోదు చూసుకొని మీకు ఇక్కడ మీరు ప్రయాణం అనేది చేయవచ్చు. సో దీనికి కూడా ఒకటి ఇప్పుడు ఈ నిబంధనలు ఎవరెవరు ఈ ఉచిత బస్సుకు ప్రయా ఉచిత ప్రయాణానికి అర్హులు అనేది వాళ్ళు కొన్ని కొన్ని రోజుల తర్వాత ఐడెంటిఫై చేసి మీకు ఒక మహాలక్ష్మి గ్యారెంటీ కార్డు అనేది మీకు మీ ఐడెంటిటీ ప్రూఫ్ ద్వారా, మీరు ఇచ్చే ఆధార్ కార్డు ప్రూఫ్ ద్వారా మీకు మహాలక్ష్మి గ్యారెంటీ కార్డు అనేది అమలు చేయడం జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ ఆ డైరెక్ట్ ఓన్లీ ఆ మహాలక్ష్మి కార్డు చూపిస్తే మీకు ఈ ఉచితంగా ప్రయాణం అనేది చేయవచ్చు అనమాట. సో ఇప్పుడు ఓన్లీ ప్రజెంట్గా ఇప్పుడు ఓన్లీ ఆధార్ కార్డు చూపించి మాత్రమే ప్రజెంట్గా ఇప్పుడు ఆధార్ కార్డుతో చూసి వాళ్ళు తెలంగాణ రాష్ట్రం వల్ల, ఆంధ్ర రాష్ట్రం వల్ల లేదా ఇతర రాష్ట్రం వల్ల ఎవరైనా చూసి దాన్ని బట్టే మీకు ఐడెంటిటీ ప్రూఫ్ చూసే మీకు ఉచిత ప్రయాణం అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ చాలా రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ నివాసం ఉండి ఇక్కడే జీవనం సాగిస్తూ ఇక్కడే సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా ఇక్కడ లోకల్లో ఆధార్ కార్డు ఉండి ఉంటే మాత్రమే వాళ్ళకు ప్రయాణం అనేది జరగ ప్రయాణం అనేది చేయడం జరుగుతుంది. సో ఆధార్ కార్డు మీద ఇక్కడ లోకల్ ప్రూఫ్ లేకపోతే వాళ్ళు ఉచిత ప్రయాణం అనేది అర్హతలు అర్హులుగా అనర్హులుగా గుర్తించడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఇది ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోని తెలంగాణ నివాసులై ఉండిన మహిళలకు మాత్రమే ఈ ఉచిత ఆర్టీసీ ప్రయాణం అనేది మనకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిబంధనలు ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికైనా, తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రాంతమైనా ఏ డిస్టిక్ అయినా మీకు ఇది ప్రయాణం చేయడానికి లాస్ట్ బార్డర్ వరకు ప్రయాణం చేయవచ్చు చేయవచ్చు అనమాట. సో అదే విధంగా చూసుకున్నట్లయితే ఇంకొకటి, తెలంగాణ రాష్ట్రంలో చాలా బస్సులు ఉంటాయి. ఆ బస్సులో వరకు ప్రతి ఒక్క బస్సుకి మీకు ప్రయాణం చేయడానికి వీలు లేదనమాట. ఓన్లీ మనకు తెలంగాణ రాష్ట్రంలో ప్రయాణించాలనుకుంటే ఓన్లీ ఆర్టీసీ, తెలంగాణ ఆర్టీసీలో ఎక్స్ప్రెస్ బస్సు అండ్ పల్లె వెలుగు బస్సు.
So express and Palle Velugu ఈ రెండు బస్సుల్లో మాత్రమే మీరు ఉచితంగా ప్రయాణం అనేది చేయవచ్చు. ఇది ఎక్కువ మనకు డిస్టిక్ లెవెల్లో అనేది ఉండడం జరుగుతుంది అనమాట. డిస్టిక్ లెవెల్కి వెళ్ళాలనుకునే వాళ్ళకు ఎక్కువ ఎక్స్ప్రెస్ అండ్ పల్లె వెలుగులు బాస్ బస్సులు మాత్రమే తిరగడం జరుగుతుంది అనమాట. సో ఇందులో సూపర్ లగ్జరీ కానీ గరుడ కానీ సో మరో మరో ఇక బస్సుల్లో ప్రయాణం చేయడానికి వీలు లేదు ఉచితంగా. సో ఓన్లీ ఉచితంగా ప్రయాణం చేయాలనుకుంటే మహిళలు only express bus and Palle Velugu bus ఈ రెండు బస్సులు మాత్రమే మీకు అర్హత కలిగి ఉంటుంది ఎక్కడానికి ఉచితంగా. మిగతా సూపర్ లగ్జరీ బస్సులు కానీ ఏ బస్సులు కానీ అండ్ ఏపీఎస్ఆర్టీసీ బస్సులో కూడా ప్రయాణం చేయడానికి వీలు లేదు. ఓన్లీ టీఎస్ఆర్టీసీ అండ్ పలగి పల్లె వెలుగు అండ్ ఎక్స్ప్రెస్ బస్సులు ఈ రెండు బస్సుల్లో మాత్రమే ప్రయాణం చేయడానికి వీలు కలుగుతుంది. ఇది డిస్టిక్ లెవెల్లో. అదే హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళు హైదరాబాద్లో తిరగడానికి మీకు ఇక్కడ ఎక్స్ప్రెస్ అండ్ పల్లె వెలుగు అలాగే ప్లస్ మెట్రో బస్సుల్లో కూడా మీరు ప్రయాణం చేయ ప్రయాణం అనేది చేయవచ్చు. మెట్రో బస్సుల్లో కూడా మీరు ప్రయాణం అనేది చేయవచ్చు అనమాట. లోకల్ హైదరాబాద్లో తిరగాలనుకునే వాళ్ళు మెట్రో బస్సులు అండ్ పల్లె వెలుగు అండ్ ఎక్స్ప్రెస్ బస్సులు మెట్రో బస్సుల్లో మీరు ప్రయాణం అనేది చేయవచ్చు ఉచితంగా. సో దీనికి మనకు ఇప్పుడు ఈ తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్లో తెలంగాణలోనే వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా ఉచిత ప్రయాణం కోసం కొన్ని నిబంధనలు అనేది ఇవ్వడం జరిగిందనమాట. అన్ని బస్సుల్లో ప్రయాణం చేయడానికి వీలు లేదు. Only R T C Palle Velugu and express బస్సులు మాత్రమే మనకు ప్రయాణం చేయవలసి ఉంటుందన్నమాట. సో ఇది మీరు ప్రతి ఒక్కరూ తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు అందరూ బాలికలు కానీ మహిళలు లేదా వృద్ధులు కానీ ఎవరైనా సరే ఇది గుర్తించుకొని ఈ నిబంధనలు పాటించి మీరు ఎక్కడికైనా మీ ప్రయాణం అనేది కొనసాగించవచ్చు. ఓకే, మీకు తప్పకుండా మా సమాచారం నచ్చినట్లయితే తప్పకుండా మా ismart ranga YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఈ సమాచారాన్ని మరింత మందికి తెలియచేయండి. అలాగే మరింత మందితో మా ఛానల్ని ఫాలో చేపియండి. Okay, bye.